To my channel. శనివారం రోజు మంచి శ్రీ వెంకటేశ్వర స్వామి అయిన శ్రీనివాసుని నామంతో భజన చేయుదుము, భజన పాట పాడుకుందాము. భలే మంచి రోజు, పసందైన రోజు, శ్రీనివాస భజన చేయు రోజు. ఆ, ఆ, శ్రీనివాస భజన చేయు రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, శ్రీనివాస భజన చేయు రోజు. ఆ, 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 శ్రీనివాస భజన చేయు రోజు. ప్రతి శనివారము రోజు భక్తులంతా కలిసిన రోజు, ప్రతి శనివారము రోజు భక్తులంతా కలిసిన రోజు, ఆపదలు తెలిపిన రోజు, వరములెన్నో కోరిన రోజు, ఆపదలు తెలిపిన రోజు, వరములెన్నో కోరిన రోజు, పరమాత్ముని లీలలుగాంచి ముక్తి పొంది తరించిన రోజు, పరమాత్ముని లీలలుగాంచి ముక్తి పొంది తరించిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, శ్రీనివాస భజన చేయు రోజు. ఆ, ఆ, శ్రీనివాస భజన చేయు రోజు. ఏడు కొండలెక్కిన రోజు, వెంకన్నను చూసిన రోజు, ముడుపులన్నీ చెల్లించిన రోజు, గోవిందాయని పలికిన రోజు, గోవింద భజనలు చేసి ముక్తి పొంది తరించిన రోజు. ఏడు కొండలెక్కిన రోజు, వెంకన్నను చూసిన రోజు, ముడుపులెన్నో చెల్లించిన రోజు, గోవిందాయని పలికిన రోజు, గోవింద భజనలు చేసి ముక్తి పొంది తరించిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, శ్రీనివాస భజన చేయు రోజు. ఆ, ఆ, శ్రీనివాస భజన చేయు రోజు.